వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి హాజరైన సంఘీయులకు అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, అలాగే పవన్ కళ్యాణ్ గారి తరఫున సర్దార్ గౌతు.లచ్చన్న గారి 116వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా యావత్తు అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు సగర్వంగా ఈరోజు తలెత్తనుకునేలా ఈ కూటమి ప్రభుత్వం చేసిందన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అధికారికంగా సర్దార్ గౌతు.లచ్చన్న గారి జయంతి నిర్వహించటం ఈరోజు మనందరం కూడా ఎంతో ఆనందంగా ఉన్నాము. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ గారికి, యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులకు, అలాగే అందరికీ అనగాని సత్యప్రసాద్ అన్న గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నూజివీడులో సర్దార్ గౌతు.లచ్చన్న గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ జరిగినప్పుడు కొంతమంది కోవట్లు ప్రతిపక్షంలో ఉండి ఈరోజు ఎన్ని అవహేళనలు చేశారో మనందరికీ తెలుసు. సోషల్ మీడియాలో అట్లాగే బహిరంగంగా ఎన్ని విమర్శలు చేశారో మనందరికీ కూడా తెలుసు. దానికి సమాధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మనందరికీ కూడా జయంతి అధికారికంగా నిర్వహిస్తూ ఈరోజు సమాధానం చెప్పింది. మనందరం కూడా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన రోజు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. లచ్చన్న గారి గురించి పెద్దలందరూ కూడా మాట్లాడారు. ఈరోజు పాదయాత్రలంటే మేము చేస్తున్నాం, పాదయాత్రలంటే మేమే ఈరోజు నాంది పలికామని చెప్పి చాలా మంది చెప్పుకుంటున్నారు. కానీ ఆనాడే రైతన్నల కోసం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి మద్రాస్ రాష్ట్రానికి 750 కిలోమీటర్లు 45 రోజులు పాదయాత్ర చేసి భారతదేశంలో చరిత్ర సృష్టించిన నాయకుడు సర్దార్ గౌతు.లచ్చన్న గారు అన్న విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
Thank you sir, thank you.